హాయ్ ఫ్రెండ్స్, నేను K Prasad, Arunasiva at the rate of YouTube channel. ఈరోజు మీకు ఈ వీడియోలో విశాఖ ఇంతకుముందు మనం పోర్ట్ సిటీ అని, స్టీల్ సిటీ అని అంటుంటారు గతంలో. ఇప్పుడు అది ఏఐ నాలెడ్జ్ సిటీగా అవతరిస్తోందని మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. గూగుల్ సంస్థ ప్రపంచంలోనే అత్యుత్తమ డేటా సెంటర్ను ఆరు బిలియన్ల డాలర్లతో ఇక్కడ స్థాపించబోతుందని ఆయన తెలిపారు. హైస్పీడ్ డేటా కమ్యూనికేషన్ వీలుగా ఏఐ సాంకేతికత, సీ కేబుల్ కనెక్టివిటీ ఇక్కడ అందుబాటులో ఉంటాయని ఆయన అన్నారు. టీసీఎస్, యాక్సెంచర్ సంస్థలు కూడా విశాఖపట్నం నుంచి కార్యకలాపాలు నిర్వహించేందుకు సిద్ధం అవుతున్నట్లుగా ఆయన తెలియజేశారు. కాబట్టి రాష్ట్రం మొత్తం అన్ని వైపుల నుంచి కూడా అభివృద్ధి అనేది అవుతూ వస్తుంది. అలాగే విశాఖ కూడా మార్గదర్శి అనేది పట్టింది. కాబట్టి భవిష్యత్తులో మరిన్ని సంస్థలు వచ్చి మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అవ్వాలని మనందరం కోరుకుందాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.